కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నాను. మనం చూసాం, బాబు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సేవలు అందజేశారు. పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ప్రజలకు అంకితమయ్యారు. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు అహర్నిశలు ప్రజల సేవలో ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు. అలాంటి వ్యక్తిపై దొంగ కేసు పెట్టి ఎలా జైలుకి ప్రభుత్వం పంపించిందో మనందరం చూసాం. ఆనాడు మెజిస్ట్రేట్ గారు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు పవన్ అన్న నాకు ఒక హామీ ఇచ్చాడు, ధైర్యంగా ముందరికెళ్ళు తమ్ముడు, నీకు ఒక అన్నలాగా నేను ఉంటాను, మీకు ఎప్పుడు ఏం అవసరం ఉన్నా ఒక్క ఫోన్ కొట్టు, నేను నీకు నీ తరపున నీకు నేను నిలబడతాను అని హామీ ఇచ్చాడు. అది ఇప్పుడు కూడా నేను గుర్తు పెట్టుకున్నానని ఈ సభాముఖంగా పవన్ అన్న కూడా నేను తెలుపుతున్నా. ఆనాడు ఆయన ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆ విమానానికి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలనుకుంటే ఏకంగా బార్డర్లో కూడా ఆపేసింది ప్రభుత్వం. అందుకే ఆనాడు పవన్ అన్న నిర్ణయించుకున్నారు, ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయి. అందుకే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఒకే నినాదం, అదేంటి? సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఆ నినాదం పైన ముందరికెళ్తున్నాం. ఇక్కడున్న కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక పెళ్లి చెడగొట్టేదానికి పేటీఎం బ్యాచ్ రెడీగా ఉంటుంది. పోస్టులు పెడతారు, మన మధ్యలో గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు చేసే ఆరోపణలు నమ్మకూడదు. వచ్చే రెండు నెలలు కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం మనం ఏర్పాటు.